అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మాణం జరుపుకుంటున్న అయోధ్య రామ మందిరంలో కొలువుదీరనున్న దేవతామూర్తుల విగ్రహాల కోసం అరుదైన పవిత్రమైన సాలగ్రామ రాళ్లను నేపాల్ నుంచి తరలిస్తున్నారు. పవిత్ర ముక్తినాథ్కి సమీపంలోని నదిలో నుంచి వెలికితీసిన రెండు భారీ శిలలు నేపాల్ నుంచి అయోధ్యకు బయలుదేరాయి. ఈ పురాతన అరుదైన శిలలతో దేవతామూర్తుల విగ్రహాల్ని తయారు చేయనున్నారు.
అయోధ్య రామమందిరానికి నేపాల్ నుంచి అరుదైన శిలలు. పవిత్ర సాలగ్రామ శిలలు తరలిస్తున్న రామమందిరం ట్రస్ట్. ఈ భారీ శిలలతో దేవతామూర్తుల విగ్రహాల తయారీ. హిందువులకు అత్యంత పవిత్ర స్థలం రాముడు నడయాడిన నేల అయోధ్యలో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న అయోధ్య రామమందిరంలో కొలువుతీరనున్న దేవతామూర్తుల విగ్రహం కోసం అత్యంత అరుదైన పవిత్రమైన సాలగ్రామ శిలలను నేపాల్ నుంచి తీసుకొస్తోంది శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్. నేపాల్లోని ముస్తాంగ్ జిల్లా నుంచి రెండు భారీ శిలలను దేవతామూర్తుల విగ్రహాల కోసం తరలిస్తోంది. హిందువులు అత్యంత పవిత్ర స్థలంగా భావించే ముక్తినాథ్కి సమీపంలోని గండకీ నది పరివాహక ప్రాంతం నుంచి రెండు భారీ శిలలను అయోధ్యకు తరలిస్తోంది. పవిత్ర ప్రదేశం నుంచి ఈ అరుదైన సాలగ్రామ రాళ్లు అయోధ్యకు బయలుదేరాయి. సాలగ్రామ శిలలను విష్ణు ప్రతీకగా, విశిష్ట ప్రాముఖ్యం కలిగిన శిలా విశేషంగా చెబుతారు. కలికాలంలో భక్తుల అర్చనాదుల సౌలభ్యం కోసం నారాయణుడు సాలగ్రామ రూపం ధరించాడని దేవీ భాగవతం చెప్తోంది. గృహదేవత అర్చనలలో, దేవాలయాలలో సాలగ్రామము లేకుండా పూజలు కొనసాగవు. సాలగ్రామ శిలలు నునుపుగా, గుండ్రంగా లేదా కోడిగుడ్డు ఆకారంలో ఉంటాయి. నదీ తీరాల్లో దొరికే ఈ శిలల ఆకారం, నునుపుదనం వల్ల త్వరగా ఆకర్షితులవుతారు. వీటిని దైవ స్వరూపాలుగా భావించడం వల్ల హిందూ దైవిక పూజల్లో ప్రత్యేక స్థానం ఉంది. అంత ప్రాముఖ్యత కలిగిన సాలగ్రామాలు నేపాల్లోని గండకీ నదిలో మాత్రమే లభిస్తాయి. అయోధ్య విగ్రహాల కోసం ఎంపిక చేసిన సాలగ్రామ శిలలు సుమారు ఆరు కోట్ల సంవత్సరాల నాటివిగా చెబుతున్నారు. ఇవి అత్యంత అరుదైన, పవిత్రమైన రాళ్లుగా చెబుతున్నారు. ఇరవై ఆరు టన్నులు, పద్నాలుగు టన్నులు బరువున్న రెండు భారీ శిలలను ప్రత్యేక వాహనాల్లో రోడ్డు మార్గంలో నేపాల్ నుంచి అయోధ్యకు తరలిస్తున్నారు. విశ్వ హిందూ పరిషత్ జాతీయ కార్యదర్శి రాజేంద్ర సింగ్ పంకజ్ ఈ పవిత్ర సాలగ్రామ రాళ్లతో నేపాల్ నుంచి బయలుదేరారు. నేపాల్, బీహార్ మీదుగా యూపీలోని అయోధ్యకు చేరుకోనున్నాయి ఈ సాలగ్రామ శిలలు.
నేపాల్ నుంచి తరలిస్తున్న ఈ సాలగ్రామ శిలలను జనవరి ఇరవై ఆరున ట్రక్కులోకి ఎక్కించారు. ప్రత్యేక పూజల అనంతరం వీటిని రోడ్డు మార్గంలో అయోధ్యకు తీసుకొస్తున్నారు. దారి పొడవునా ఈ శిలలను చూసేందుకు, స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. జనక్పూర్లో రెండు రోజుల పాటు పూజల అనంతరం వీటిని బీహార్ మధుబనిలోని సహర్ఘాట్, బేనిపట్టి మీదుగా దర్భంగా, ముజఫర్పూర్కు చేర్చనున్నారు. బీహార్లోని యాభై ఒక ప్రదేశాల్లో ఈ శిలలకు పూజలు జరగనున్నాయి. జనవరి ముప్పై ఒకటిన గోపాల్గంజ్ మీదుగా యూపీలోకి ప్రవేశిస్తాయి. ఈ అరుదైన పవిత్రమైన సాలగ్రామ శిలలతో అయోధ్య రామమందిరంలో నెలకొల్పనున్న దేవతామూర్తుల విగ్రహాలు రూపొందించనున్నట్లు తెలుస్తోంది. బాల్యంలో శ్రీరాముడి రూపాన్ని ఈ శిలల నుంచి చెక్కే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. సాలగ్రామ్ శిలల నుంచి చెక్కిన దేవతామూర్తుల విగ్రహాలను అయోధ్య రామమందిరంలో ప్రతిష్ఠించనున్నారు. అయితే అయోధ్య రామమందిరం గర్భగుడిలో ప్రతిష్ఠిస్తారా లేక రామమందిర ప్రాంగణంలోని ఇతర దేవాలయాల్లో ప్రతిష్ఠించనున్నారా అనే విషయంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.